రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. రేపటి నుండి పద్దెనిమిది వరకు ఈ రెండు ఉంటేనే ఫిబ్రవరి నెల పెరిగిన పింఛన్లు నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు కొత్త విధానంలో పంపిణీ. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల రెండున్నర కోట్ల తెలంగాణ ప్రజలందరికీ వీడియో చేరడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా వారు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. తద్వారా దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారాన్ని తీసుకొని వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం ఉంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే జనవరి నెల ఆసరా పెన్షన్లు ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో పూర్తయినట్లు సమాచారం అయితే ఉంది. ఒకవేళ జనవరి నెల ఆసరా పెన్షన్లు ఎవరికైనా పడకపోతే కామెంట్ రూపంలో వ్యక్తీకరించడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ జనవరి నెలలో మాత్రం రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల డబ్బుల పంపిణీ కార్యక్రమం మాత్రమే జరిగినట్లు తెలుస్తుంది. మరి ఇప్పటికే చాలామందికి కూడా నవంబర్ నెల, డిసెంబర్ నెల, అదేవిధంగా జనవరి నెల ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగలేదు అనే ఊహాగానాలు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు జరగనట్లయితే సంబంధిత పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి మీ యొక్క హిస్టరీని చెక్ చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఫిబ్రవరి నెల ఆసరా పెన్షన్ల పైన ప్రభుత్వం పైన ఎలాంటి ఒత్తిడి అనేది లేదు. అనగా రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న ఉన్నదనంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి చీఫ్ సెక్రటరీ లేఖ రాయడం వల్ల నిధులను విడుదల చేయడం జరుగుతుంది. రా రాష్ట్ర ఆర్థిక శాఖ ఈసీఐ దగ్గర హోల్డింగ్లో ఉండడం జరుగుతుంది. కావున దీనిపైన స్పందించాల్సింది ఈసీఐ. నాకు తెలిసి ఈ రెండు లేదా మూడు రోజులలో జిల్లాల వారీగా, అనగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ఈ డబ్బుల పంపిణీ కార్యక్రమం జరగబోతున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అత్యంత త్వరితగతంగా ప్రారంభం కాబోతుంది. ఈ నెలలో కూడా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల డబ్బుల పంపిణీ కార్యక్రమం మాత్రమే ఉండబోతున్నట్లు సమాచారం. కానీ ఈ మార్చి నెలలో మాత్రం రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలకు, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలకు పెంచే అవకాశం ఉంది. దానికి సంబంధించిన అర్హుల జాబితాను, అనగా పెరిగిన ఆసరా పెన్షన్లకి ఎవరైతే అర్హులుగా భావిస్తారో ఆ అర్హుల యొక్క జాబితాను ఈ రెండు లేదా మూడు రోజులలో ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు సమాచారం. ప్రభుత్వం ఈ రెండు లేదా మూడు రోజులలో అర్హుల జాబితాను ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు సమాచారం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.